హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా మనం అప్పుడప్పుడు డ్రెస్సులు కుడుతుంటాం కదా, చిన్నపిల్లలకి ఫ్రాకులు కానీ లేదంటే టాపులు కానీ స్టిచ్చింగ్ చేస్తాము. ఇలాగా ప్లెయిన్గా అనిపించింది అనుకోండి, ఇలా ఫ్లవర్ స్టిచ్ వేయండి. వెడల్పు నాలుగు నాలుగు ఇంచులు తీసుకోండి. మీరు పెద్దగా కాలితే పెద్దగా తీసుకోవచ్చు, చిన్నగా కాలితే చిన్నగా కూడా తీసుకోవచ్చు. నేనైతే పొడవు మనకు కుర్చీలు ఎక్కువ కావాలి కాబట్టి ఎక్కువనే పెట్టానండి. వెడల్పు అయితే ఫైవ్ నాలుగు ఇంచులు తీసుకున్నాను. ఇలా తీసుకుని ఇలా మనం ఫోల్డ్ చేసేసి రైట్ సైడు కిందకు ఉండేలాగా, రాంగ్ సైడ్ పైకి ఉండేలా స్టిచ్ వేసేసి వేయండి. వేసిన తర్వాత మనకి క్లాత్ స్టిచ్చింగ్ చేసినప్పుడు క్రాస్గా ఉన్నా పర్వాలేదండి, మనకి పువ్వు టైప్ లాగా రావాలి కాబట్టి క్రాస్గా ఉన్నా ఏం పర్వాలేదు. దీన్ని ఎక్స్ట్రా ఉంటే కట్ చేసేసుకుని ఇలా పిన్నిసి సహాయంతో దీన్ని ఇలా తిరిగేసేయండి క్లాత్ని మొత్తం. అంటే ఈ పీసులు అవి లోపలికి వెళ్ళిపోయి నీట్గా ఫినిషింగ్ బాగుంటుంది కాబట్టి ఇలా చేస్తున్నాను. ఇలా పిన్నిసి సాయంతో ఈ విధంగా క్లాత్ని తిరిగేసేయండి. తిరిగేసిన తర్వాత అంచు అయితే ఒకవైపు ఈ విధంగా లోపల వైపుకి ఫోల్డ్ చేస్తూ పైన ఒక ఒక స్టిచ్ వేసేయండి, కదలకుండానే, క్లాత్ బయటకు రాకుండానే. ఇలా స్టిచ్ వేసేసిన తర్వాత దీన్ని ఇలా కూడా పెట్టుకోవచ్చండి, పువ్వు టైప్ లాగా. అంటే రెండు ఇలా ఫ్లవర్ ఉండి ఈ ఈ టైపు మీరు చూస్తారు కదా ఒక్కొక్కసారి ఫ్లవర్ ఉండి ఇలా ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఫ్రాక్కు పెట్టి ఇలా కూడా పెట్టి స్టిచ్ వేయచ్చు, లేకపోతే పిన్ని పెట్టేయచ్చు, లేకపోతే మధ్యలో ఏదన్నా పిన్ని పెట్టి బాల్స్ లాగా కుట్టి పెట్టవచ్చు, లేదంటే ఇలా ఫ్లవర్ లాగా ఇలా సూది తీసుకుని సూది దారంతో ఈ విధంగా వెనక్కి ముందుకి లూజ్ కుట్టండి, మరీ టైట్గా వేయొద్దు. అంటే ఒకదాని కిందకి కాదు కానీ లూజ్గా ఈ విధంగా కుర్చీల కింద పెట్టుకోవాలన్నమాట. సూత్తోని ఈ విధంగా లూజ్గా కుట్టు వేసేయండి, సరిపోతుంది మొత్తం అంతానే. చాలా బాగా వస్తుందండి ఫ్లవర్ అయితే. ఇలా చిన్న చిన్న ఫ్లవర్ల స్టిచ్ వేసి మనకు డ్రెస్సులకు కుట్టుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది, ప్లెయిన్గా లేకుండా బాగుంటుంది. ఇప్పుడు ఇలా కుట్టేసిన తర్వాత చూసారా, ఈ విధంగా ఫస్ట్ ముడేస్తాం కదా దారం, దాన్ని ఈ విధంగా రెండు కలిపి నాలుగైదు ముడుల కింద వేసేయండి, సరిపోతుంది, ఊడకుండా ఉంటుంది. వీడియోలు చూపిస్తున్నారు కదా, ఇలా ఈ విధంగా ముడి వేసేసిన తర్వాత ఒక నాలుగు మూడు ముళ్ళు వేసేయండి.
ఇలా ముడి వేసేసిన తర్వాత ఓపెన్గా ఉంది కదా ఒకవైపు, ఇలా ముడి వేసేసిన తర్వాత ఒకవైపు ఓపెన్గా ఉంది కదా, అది కలిపి స్టిచ్ వేసేయండి. మధ్యలో కూడా గ్యాప్ రాకుండా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా మధ్యలో గ్యాప్ రాకుండా ఇలా ఒక కుట్టు వేసేయండి. రెండు మూడు కుట్లు వేసేయండి, సరిపోతుంది. మీకు మధ్యలో ప్లెయిన్గా ఉంది అనిపిస్తే మనకి ఏదైనా బటన్స్తో ఆపోజిట్ కలర్ క్లాత్ తీసుకుని దాన్ని బటన్ చుట్టబెట్టి దారంతో స్టిచ్ వేసేసుకున్నారనుకోండి, మధ్యలో బటన్స్ బాగా వస్తాయి. అంటే మీకు ప్లెయిన్గా ఉంది బా అని అనిపిస్తే అలా ట్రై చేయండి. నేనైతే ఏం మధ్యలో ఏమి బటన్స్ ఏమి పెట్టలేదు. అలా కుట్టు కూడా మనం స్టిచ్ వేసుకోవచ్చు. ఇలా జాయింట్ కలిపి కుట్టేసిన తర్వాత చూసారా ఫ్లవర్ లాగా ఎంత బాగుందో. మధ్యలో చెప్పాను కదా బటన్స్తో, మీకు ఇష్టం ఉంటే అలా కూడా ట్రై చేయొచ్చు. అలా కుట్టిన తర్వాత ఈ విధంగా మిషన్ మీద కానీ సూత్తో కానీ ఒక కుట్టు వేసేయండి, సరిపోతుంది. మరీ ఎక్కువ కుట్టేయాల్సిన అవసరం లేదు. ఇలా కుట్టేసిన తర్వాత చూసారా, మీకు నచ్చితే మధ్యలో ఏమన్నా బటన్ పెట్టుకోవచ్చు, లేదంటే అలా వదిలేయవచ్చు. ఎంత బాగుందో చూసారా, డ్రెస్కి ఫ్రాక్కి ఒక లుక్ వచ్చిందండి అలా ఫ్లవర్ కుట్టడం వల్ల. ఈ వీడియో ఎవరికైనా నచ్చితే తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి. Thanks for watching.